హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాల్టి రెసిపీ వచ్చేసి egg karri ఈజీగా ఎలా చేసుకోవాలో బ్యాచిలర్స్కి కూడా ఉపయోగపడే విధంగా అయితే చెప్తానండి. ముందుగా ఉడికించుకున్న గుడ్లని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఉడికించుకున్న గుడ్లని ఘాట్లు పెట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల గుడ్డుకి ఉప్పు కారం అనేది మనం తినేటప్పుడు బాగా తగులుతూ ఉంటుంది పంటి కింద. చూడండి, ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో పోపు దినుసులు, కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేయండి. అలాగే సన్నగా కట్ చేసిన టమాటాను వేసి ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. ఈజీగా అయిపోతుందండి. ఇక్కడ కొంచెంగా సాల్ట్ వేసానండి, ఎందుకంటే త్వరగా టమోటాలు అనేవి మగ్గుతాయి. మూత పెట్టి బాగా మగ్గించుకోండి. చూడండి, టమోటాలు వచ్చేసి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మన రుచికి సరిపడా 1.25 స్పూను కారం వేసాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు. ఒకసారి బాగా మిక్స్ చేసి ఇందులో మీరు కొంచెంగా వాటర్ పోయాలి అనుకుంటే ఎక్కువ అవసరం లేదు. టీ గ్లాస్తో పావు టీ గ్లాస్ అయితే పోయండి చాలు. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లనైతే ఇందులో వేయండి. ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకొని ఆ తర్వాత ముందుగా మనం దంచిపెట్టుకున్న ధనియాలు, ఎండు కొబ్బరి, తెల్లగడ్డ పొడిని అయితే ఇందులో వేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకెలాంటి గరం మసాలాలు అవసరమే ఉండదు. ఇంకా తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు egg karri. టేస్టీగా కూడా ఉంటుందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలనిపిస్తూ ఉంటుంది. Thank you for watching. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.